ఒక్క శతాబ్దంలో తెలియని రాణి గారి శీలం కాపాడడానికి ఢిల్లీ నగరం తగలబడతాయి సుప్రీం కోర్టు తీర్పు వచ్చిన చేతగాక చేతులు ముడుచుకున్న కూర్చున్న వాళ్ళు వైభవం గురించి మాట్లాడుతారు ఈ దేశ గతకాల వైభవం గురించి మాట్లాడతారు మతం పేర గతం పేర మన నెత్తిన నానా రకాల చాందస్వాల్ని రుద్ది విడగొడతారు దాని పేరు మీద మిగిలిన చర్చలన్నీ రైతుల ఆత్మహత్యల లెక్కకు రావు హైదరాబాద్ లో నాలుగు హత్యలు ఆడవాళ్ల మీద దారుణమైన నేరం హర్యానాలో బిజెపి వెలుతున్న రాష్ట్రాలు ఆడవాళ్ల మీద క్రైమ్ రేట్ లో హైయెస్ట్ లో ఉంటాయి హర్యానా ఎంత దిక్కుమాలిన హర్యానా వాళ్ల ముఖ్యమంత్రి పద్మావతి శీలం కాపాడడానికి మీటింగులు నడుస్తాడు ఎనిమిది గ్యాంగ్ రేపులు దళితుల మీద జరుగుతాయి దానికి పట్టించుకున్న నాధుడు లేకుండా ఉంటాడు వీళ్ళ ఈ దేశ మహిళ శీలాన్ని కాపాడేది భద్రత కల్పించేది వీళ్ళు మాట్లాడుతున్నారు ఇవాళ మేము భద్రత కల్పిస్తాం వీళ్ళ ఈ దేశ భవిష్యత్తు నిర్ధారించేది యువతరానికి మేము ఎంప్లాయ్మెంట్ ఇస్తా ఉంటాం ఏ విషయంలో ఇస్తారండి మీరు ఎంప్లాయ్మెంట్ ఎక్కడన్నా ఉందా మీరు ఇస్తున్న ఎంప్లాయ్మెంట్ అదానీలకి అంబానీలకి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నాడు యూపీఏ గవర్నమెంట్ ఉన్నాడు మొత్తం ఉన్న పెరిగి డెబ్బై మూడు శాతానికి వచ్చింది అమ్మాని అద్వాని ఇద్దరు కంపెనీలకి సామాన్య ప్రజానీకం పరిస్థితి ఏంటి సామాన్య రైతుల పరిస్థితి ఏంటి కూలీల పరిస్థితి ఏంటి ఆడవాళ్ల పరిస్థితి ఏంటి పిల్లల చదువుల పరిస్థితి ఏంటి వైద్యం పరిస్థితి ఏంటి పిల్లలకి చదువు చెప్పాలంటే ప్రభుత్వ పాఠశాలలు ఎంత అధ్వానంగా ఉన్నాయో మన అందరం చూస్తున్నాం కనీసం ఆటో నడుపుకునే వాళ్ళు కూడా రోజుకి నెలకి కనీసం వేల రూపాయల ఫీజులు కట్టి ప్రైవేటు విద్యకి చేర్పించాల్సిన పరిస్థితి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండే ప్రాథమిక సదుపాయాలను కల్పించడం చేతకాలి మామూలు జ్వరం వస్తే కూడా ఆసుపత్రి నేను పోను రాను లేకుండా పోయిన పరిస్థితి విద్యను ప్రైవేట్ చేశారు వైద్యాన్ని ప్రైవేట్ చేశారు మీకు అయితే కట్టుకోండి లేకపోతే చావండి అంటున్నారు ఈ దేశంలో ఎవరైతే చదువుని కొనుక్కోలేరు వాళ్ళు మీరు చదువుకో అక్కర్లేదు అని చెప్తున్నారు మీకు చేత అయినంతే చైల్డ్ లేబర్ గా బాల కార్మికులుగా బతకండి చేత కాకపోతే మీరు ఒళ్ళ బతకండి అని చెప్పి పద్మావతి శీలాన్ని కాపాడే ఈ గుండా గుంపులకి పూర్తి సినిమాలు తీసే దర్శకులు మాత్రం కనపట్టం లేదు ఎవరికి నోరు పెగలటం లేదు ఒక్క పూట ఒక్క రోజు వీధుల్లోకి వచ్చి ఈ ఆడపిల్లలకి భద్రత ఎందుకు లేదు అని వీళ్ళు ఎవరు అడగరు ఎందుకని రెచ్చగొట్టడమే పని మొక్కలు మొక్కలుగా విడగొట్టడమే పని విడగొట్టి అధికారంలో కూర్చోవాలి కూర్చుని ఏం చేయాలి హిందూ రాజ్యం తీసుకురావాలి ఈ దేశంలో కనిపించే శత్రువు ఎవడు అంటే అక్కడ కూర్చొని మనకు తిండి పెట్టకుండా గద్దె నేలుతున్నవాడు అంబానీ అద్వానీలకు దోచిపెడుతున్నవాడు కాదు మనకి శత్రువు ఈ దేశంలో విదేశీ సంపద విదేశీ పెట్టుబడులన్నింటినీ ఆహ్వానించి మార్కెట్లు తెరిచి అడ్డ తోటివాడు అని చెప్తున్నావు నీకు శత్రువు ఎవడంటే నీ మతం కానివాడని చెప్తున్నావు చూపించే దేశభక్తి కళాకారులు పాడుతున్నారు దేశం అంటే మట్టి కాదోయ్ అంటే మనుషులు అంటే ఎల్లలు సరిహద్దులు సైనికులు కాదోయ్ దేశమంటే ఈ దేశ ప్రజల జన జీవితం ఎట్లా ఉంది వాళ్ళు మూడు పూటలు తినాల్సిన వాళ్ళు ఎందుకు తినలేకపోతున్నారు అది ఈ దేశానికి సంబంధించిన ప్రశ్న ఈ సర్టిఫికేట్ లెక్క చూస్తే ఇవాళ గద్దెనెక్కిన వాడిలో ఒక్క మేమిస్తాం ప్రజల గొంతుకి ప్రాతినిధ్యం వాళ్ళ ఆవేదనకి ప్రాతినిధ్యం వాళ్ళ ఆకలి కడుపులకి ప్రాతినిధ్యం వహిస్తున్నా మేమిస్తాం ఒక్కొక్క రాజకీయ నాయకుడికి లో నీకెంత దేశభక్తి ఉందో తేల్చు ఎన్నికలు రాబోతున్నాయి నువ్వు గెలవచ్చు ఓడిపోవచ్చు జనాన్ని మోసం చేసి ఇంకో పదివేల కోట్లు నువ్వు కార్పొరేట్ మీడియా నుంచి తీసుకుని పోస్ట్ కొట్టించుకుని గెలవచ్చు కానీ ఒక్క విషయం గుర్తు పెట్టుకో నీకంటే వెర్ర హిట్లర్ తో సహా ఎవరు చరిత్రలో మిగల్లేదు నాలుగు మట్టి గరిచాడు గోల్కొండ కిల్లా కింద గోరీ గడతామని కట్టినారు పాతిక వేల ఎకరాలు విష్ణు రామచంద్ర విష్ణువు దేశముకు కృష్ణమూర్తి గారు చెప్పేవాళ్ళు జనగాం దళ నాయకుడు కృష్ణమూర్తి గారు అడుక్కు తిన్నాడు జనగాం స్టేషన్ దగ్గర గుర్తు పెట్టుకో మట్టి గరిచారు ఎవడైతే ప్రజల పక్షం ఉంటాడో పేరున్నా లేకపోయినా వాడి పేరు సినిమాలో వచ్చినా రాకపోయినా వాడి గీతాలు సీడీలు కేసెట్లు వచ్చినా రాకపోయినా వాడి ముఖం టీవీలో కనపడినా పోయిన వాడు ప్రజల చరిత్ర నిర్మాణంలో ఇస్త రవ్వగా ఉంటాడు ఈ దేశ ప్రజల వాణికి పునాదిరాయి ప్రజానాట్యమ